పకడ్బందీగా బందోబస్తుగా పనిచేసి నియోజకవర్గ స్థాయిలో ఎక్కడికక్కడ కార్యకర్తలు ప్రతి ఒక్కరు వేదిక ఉన్న పెద్దలు మీరందరూ కష్ట ఫలితమే నేను మన మూడోసారి గెలవడానికి మీ అందరూ కారణం అని చెప్పి మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే పద్ధతిలో అదే పద్ధతిలో రేపు పార్లమెంట్ ఎలక్షన్ గిట్ట మీరు పనిచేయండి. తప్పకుండా రేపు రాబో కాలంలో వెంకట్రామరెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు నియోజక పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లలో మొట్టమొదటి గెలిచే సీటు మెదక్ షామీర్పేట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నారు. కేసీఆర్ గారికి పటాన్చెరు నియోజకవర్గం నుంచి యాభై వేల మెజారిటీ ఇచ్చి కేసీఆర్ గిఫ్ట్గా పంపించినట్టయితే నాకు తోడుగా జోడిండలాగా ఈ నియోజకవర్గాన్ని ఇంతకుముందు ఆయన ట్రస్ట్ ద్వారా కానీ, ఎంపీ ఫండ్స్ కానీ, ఆయన కూడా చదువుకున్న మేధావి కానీ, ఢిల్లీలో ఉన్న సత్సంబంధాలు, స్టేట్లో ఉన్న సత్సంబంధాలతో ఈ నియోజకవర్గాన్ని పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి ఏ విధంగా చేసినామో దానికి మించి తిరగరాసే విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, ప్రతి మున్సిపాలిటీలో తప్పకుండా ఇద్దరం కలిసి మీకు జవాబుదారీగా మీ ముందు తలెత్తుకుని తిరిగే రీతిలో పని చేస్తామని చెప్పి ముందు మాట ఇస్తామని సోదరులారా. కాబట్టి ఆయన మనం పటాన్చెరుకి ఐదు పది పది కిలోమీటర్లు దూరం ఉన్నది. తెలంగాణ మున్సిపల్ ఉంటాడు, అనుభవం ఉన్న వ్యక్తి, ఐఏఎస్ ఆఫీసర్, మన ప్రాంతంలో పదకొండు పన్నెండు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి, ఒక మన జోనల్ కమిషనర్గా, డిడి డిఆర్ఏ పీడీగా, జై కలెక్టర్గా, కలెక్టర్గా ఇవన్నీ పనిచేసిన మన అనుభవం ఉన్న వ్యక్తి, మన ప్రాంతం మీద పూర్తి అవగాహన వ్యక్తి. మన మండల పరిషత్ షాప్స్ ఉన్నాయి కదా, మండల పరిషత్ షాపింగ్ కాంప్లెక్స్, మన స్కూల్ షాపింగ్ కాంప్లెక్స్ ఫుట్బాల్ వరకు అయినప్పుడు డిఆర్ఏ పీడీ ఉండేది. డెబ్బై నుంచి ఎనభై షాపులు ఒకటే రోజు తీసుకుపోయినా ఫైలు పొద్దుకి తెల్లారి జీవోకి తీసుకోమని చెప్పి ఈరోజు ఈ రోజు పదిహేను ఇరవై లక్షల రూపాయల కిరాయి వస్తున్న ఏకైక మండలం పటాన్చెరు మండలం అని అందరూ తెలుస్తున్నాం. అప్పుడు సత్సన్న ఎమ్మెల్యే ఉండేది. కాబట్టి పనిచేసే ఆలోచన, చదువుకున్న మేధావులు మన మధ్య ఉంటే అక్కడ సెంటర్లు కానీ మనకు ఇంచుమించు ఏడు వందల పైచీలకు భారతదేశంలో ఐఏఎస్ ఆఫీసర్లు అని చెప్తా ఉన్నారు కలెక్టర్ గారు, మన వెంకటరామరెడ్డి గారు. వాళ్ళందరితో సత్సంబంధాలు సెంటర్లో. కాబట్టి మనకు రైల్వే రైల్వే కానీ ప్రతి సబ్జెక్టులో కానీ మనకు ఫండ్స్ తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో ముందు వరుసలో ఉండాలని చెప్పి మీ అందరికీ పది రోజులు, వారం రోజులు మాత్రమే ఉన్నది, రాత్రి మొదలు డబల్ డ్యూటీ డబల్ డ్యూటీ చేసి కష్టపడి ప్రతి బూత్లో నీళ్ళు తెచ్చినట్టయితే తప్పకుండా మనము యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తా ఉన్నామని చెప్పి అందరికీ పనిచేస్తామని సోదరులారా.
ఎక్కడికక్కడ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు, సర్పంచులు, గ్రామ పెద్దలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు ఏ విధంగా రావాలి రేపటి ఎనిమిది తారీఖు మాత్రము ఒకటి కేసీఆర్ గారి సభ ఉన్నది. ఆ సభను విజయవంతం చేయడానికి ఆ ఒక్కరోజు సాయంత్రం నా ఐదు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మీరు వచ్చినట్టయితే బ్రహ్మాండంగా దాన్ని ఆ మీటింగ్ సక్సెస్ చేసి మన ప్రాంతంలో కేసీఆర్ గారికి ఘనస్వాగతం పలికి బ్రహ్మాండమైన సర్కిల్ మీటింగ్ చేసుకుని దాన్ని ముందుకు పోదామని మీ అందరూ తెలియజేస్తామని సోదరులారా. ఒకటి ఆలోచన చేయండి. మీరు మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఏ గ్రామంలో ఏ ఏ పార్టీ కార్యకర్తలు ఓటు అడిగే హక్కు లేదు లేదు లేదని చెప్తాను సోదరులారా. మీకు ప్రతి గ్రామంలో రోడ్డు ప్రతి గ్రామంలో ఎక్కడికక్కడ గ్రామ పంచాయతీలు చేసినాం, మండలాలు చేసినాం, మున్సిపాలిటీలు చేసినాం. ఇవన్నీ కూడా ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడికక్కడ పటాన్చెరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో మొదటి వరుసన మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ప్రోద్బలంతో, వేదికమైన ఆశీర్వాద ప్రోద్బలం అందరు భూపాలన్న అప్పుడు అధికారంలో ఎమ్మెల్సీగా మూడు సార్లు ఎమ్మెల్సీ ఉంది. ఎప్పటికప్పుడు మాట్లాడి ఈ నియోజకవర్గం ఈ అభివృద్ధిని ఏ విధంగా తీసుకోవాలన్న ఆలోచనతో ఎప్పటికప్పుడు మొదటి వరుసలో అభివృద్ధిలో మొదటి వరుసలో పెట్టడం జరిగిందని మీ అందరూ తెలుసా సోదరులారా. ఈ నాలుగు నెలలు ఐదు నెలల కాలంలో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల వర్కులు శాంక్షన్ అయ్యి, జీవోలు వచ్చి, టెండర్లు అయ్యి, ఆన్లైన్ రన్నింగ్ లో వరకు కూడా ఆపేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా. ఇవన్నీ వర్కులు మొదలు కావాలంటే ఈ నాలుగు నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న వ్యతిరేక విధానాలకు దానికి మనము ఓటు ద్వారా బుద్ధి చెప్పి తప్పకుండా వాళ్ళకి వాళ్ళ సమర్థింపు ఏమాత్రమే మనము కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మనం సహకరిస్తే, గ్రామాలను సహకరిస్తే వాళ్ళకు వాళ్ళు చేసే పనులన్నీ మనం సహకరించిన వాళ్ళు అవుతాం. తప్పకుండా ఓటు ద్వారా వెంకటరామరెడ్డిని భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. కాబట్టి మీరు మీరందరూ కలిసి ఈ వన్ వీక్ ఎక్కడ పోకుండా ఎమర్జెన్సీ ఏమైనా సాగు తప్పితే, ఏమైనా వేరే హాస్పిటల్ తప్పితే మీ మీ గ్రామాలలో మీ బూతులలో మీరు ఉండి వారి ప్రతి బూత్ నుండి మనకు మే పదమూడు ఈ నెల పదమూడు నాడు ఎలక్షన్ ఉంటుంది. జూన్ నాలుగో తారీఖు నాడు లెక్క పెట్టుడు ఉంటుంది. ఓటు ఓటు ఆ రోజు లెక్క పెడితే బుల్లెట్ దిగిందా లేదా చూసుకోవాలి మీ బూతులలో, బుల్లెట్ దిగిందా లేదా చూసుకోవాలి మీ బూతులలో. కాబట్టి దయచేసి మీ సోదరునిగా, మీ కుటుంబ సభ్యునిగా, మీ తోటి మిత్రుడిగా నేను చెప్తా ఉన్నా, ఎక్కడ తప్పు చేసినా మనకు లోకల్ బాడీ ఎలక్షన్ లో తప్పులు జరుగుతాయి. రేపు లోకల్ బాడీ మనం లింకున్నది. లోకల్ బాడీలో మొన్న అంటే మన ఎమ్మెల్యే ఎలక్షన్ అంటే జరిగి జరిగిపోయింది. మీ అందరి కష్టపరంగా మనం గెలిచినాం, కాదు కాదు భగవంతుడి ఆశీస్సులతో. రేపు పార్లమెంట్ ఎలక్షన్ లో ఏమాత్రం చిన్న తప్పు మిస్టేక్ చేసినా మీ గ్రామాలలో ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ ఇబ్బందులు మనం తెచ్చుకోకుండా ప్రతి బూత్ నుండి లీడించే మాదిరిగా మీరు వర్క్ చేయాలని చెప్పి మీ అందరితో కోరుకుంటూ, మీ అందరికీ ఒకసారి ఈ బూత్ కమిటీ లెవెల్లో వచ్చిన బూత్ కమిటీ సభ్యులకు, వేదిక పైన ఆశీలైన పెద్దలందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.